Friends, welcome to Nivee vlog. ఈరోజు మనం చిన్న గార్డెన్ చూద్దాం. ఈ యొక్క 5 ఇయర్స్ అయింది కావచ్చు కనకాంబరాల చెట్లు వేసి. ఇది ఒక 2 ఇయర్స్ అయింది. ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి, పింక్ కలర్ కాకపోతే చిట్టివి. ఒక 3 జామ చెట్లు ఉన్నాయి. ఒకటి, ఇది 2, అక్కడ ఒకటి ఉంది. మల్లె చెట్టు పెద్దది, ఫస్ట్ చెట్టు ఇది. గులాబీ చెట్టు ఉంటే కట్ చేసాము, మళ్ళీ కొత్తగా ఇగురు రావడానికి. చిట్టి చామంతులు రీసెంట్గా వచ్చిన వర్షానికి మొత్తం కొట్టుకొని పోయింది, చచ్చిపోయింది. నిన్న చూపించానుగా పుదీనా, పుదీనా చెట్టు నిన్న కోసింది ఇక్కడే పుదీనా. ఒక నిమ్మకాయ చెట్టు ఉంది. ఇవేమో చిట్టి కాకడాలు, మల్లె చెట్టు, తుర్కబంతి పూలు. వర్షానికి మొత్తం ఇవి కొట్టుకొని పోయినాయి, లేకపోతే పెద్ద చెట్టు అవుతుంది ఇది. ఇవి కూడా అంతే, వర్షానికి మొత్తం కొట్టుకొని పోయినాయి. ఇవేమో గులాబీ చెట్టు. ఇది ఫ్లవర్ మొగ్గు వస్తే మొత్తం పురుగు తినేసింది ఒకటి. నిన్న ఒక పువ్వు పూస్తే కోసేసినాం, ఇంకా 3 మొగ్గలు ఉన్నాయి. 3 జామ చెట్టు అనగా ఇది ఒకటి, మూడో జామ చెట్టు. మల్లె చెట్టు ఇది, అరటి చెట్టు, ఇది రెండో గుత్తి అరటికాయలు, చిట్టివి కాకపోతే. మర్చిపోకండి, please do subscribe, share, like. ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ అవుతున్న కుందేలువి చెవులు ముగ్గురు పెట్టుకున్నారు, ముగ్గురు కోతులు. కుందేలు చెవులు రీసెంట్గా ట్రెండ్ అవుతున్నాయి.